నా పేరు పట్నాల రామారావు మరి నేటికి ఈ సంవత్సరం స్టార్ట్ అయ్యి తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని పదో వసంతాలు అడిగి పెట్టు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన నా కస్టమర్ మిత్రులు కావచ్చు కస్టమర్ దేవుళ్ళు కావచ్చు నాకు సహకరించిన మార్కెటింగ్ మిత్రులకి కూడా పేరు పేరున కూడా నా వృద్ధిపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి అదేవిధంగా మరి అనతి కాలంలోనే మరి ఈ శ్రీభూమి డెవలపర్స్ అనే కంపెనీ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఈరోజు ఇరవై ఎనిమిది నుంచి జరిగింది మరి కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి కస్టమర్కి అందుబాటు ధరల్లో ఇవ్వడం అనేది కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఆ ఆ ఉద్దేశంతో నెట్వర్క్ కూడా మరి గజం వెయ్యి రూపాయలు స్టార్ట్ చేసిన ఈరోజు కంపెనీ గజం మరి ఈరోజు మార్కెట్లోని ఏ కంపెనీలు కూడా మరి వెయ్యి రెండు వేలు దొరుకుతుందో లేదో తెలియదు కానీ మరి మార్కెట్లో శ్రీభూమి డెవలపర్స్కి వస్తే ఈరోజు గజం మా దగ్గర రెండు వేల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది మరి రాబోయే కాలంలో కూడా మరి ఈ మధ్యతరగతి కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని వెంచర్లు వేయడం జరుగుతుంది మరి మా వెంచర్లు అన్నీ కూడా సిటీకి అతి చేరువులో సరౌండింగ్లో ఉంటాయి మరి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా మరి అద్భుతంగా డెవలప్ చేసి మంచి వెంచర్లు ఇవ్వాలనే సదుద్దేశంతో మీ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది మరి దీనికి సహకరించే అందరూ కూడా మాకు ముందు తీసుకెళ్తుంటారు అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరి మీ మీడియా వచ్చు అందరూ కూడా సహకారం మాకు కావాలి మరి మీ అందరి సహకారం ఉంటే నేను రాబోయే కాలంలో ఇంకా ఎంతకంటే మంచి మంచి వెంచర్లు వేసి మరి మీ ముందు పెడతామని మా వెంచర్లు ఉత్తర ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు కూడా ఉన్నాయి మరి రాబోయే కాలంలో మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మా వెంచర్లు విస్తరించడానికి సిద్ధంగా ఉన్నాము మరి నేటికి ఈరోజు సిటీకి మరి అన్ని వైపులు కూడా మా వెంచర్లు వేయడం జరిగింది నేటికి తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయింది పదవ సంవత్సరాలు అడుగు పెడుతున్నాం ఆ శుభ సందర్భంగా ఈరోజు అందరూ కూడా మా కస్టమర్ మిత్రులందరినీ కూడా ఇక్కడ అందరినీ ఒక తాటిమేట్ తెచ్చి అందరినీ కూడా ఇక్కడ ఇచ్చేసి మరి వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేయడం కూడా జరుగుతుంది మరి వాళ్ళ సహకారంతో ఈ స్థాయికి వచ్చారని నేనైతే అనుకుంటున్నాను రాబోయే కాలంలో కూడా మరి ఈ తొమ్మిది సంవత్సరాల్లో మేము నేటికి ఇరవై ఎనిమిది ఎంచర్లు వేయడం జరిగింది రాబోయే కాలంలో ఇప్పుడు అప్కమింగ్ నాలుగు ఎంచర్లు అయితే స్టార్ట్ అయ్యి అది ఈ మంత్ అన్ని కల్లా మార్కెట్లోకి డెవలప్ చేసి ఇచ్చేస్తా నేను మా మా కంపెనీలో సైట్ తీసుకున్న కస్టమర్లకు ఏంటంటే మరి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇవ్వడం జరుగుతుంది మరి అతి తక్కువ ధరల్లోనే మరి మూడు వేలకే మేము గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు ఇవ్వడం జరుగుతుంది మరి మార్కెట్లో ఏ కంపెనీకి కూడా సాధ్యం కానీ రేట్లోని మరి కాంపౌండ్ వాళ్ళు కట్టడం అవ్వచ్చు తార్ రోడ్లు ఇవ్వడం వచ్చు ఎలక్ట్రిసిటీ ఇవ్వడం అవ్వచ్చు మరి థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ రోడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది మరి అద్భుతంగా డెవలప్ చేసి తక్కువ రేట్లు అమ్ముతున్నాం ఇంకా ఇప్పటి వరకు కూడా మేము సైట్ స్టార్ట్ చేసాము రాబే కాలంలో కూడా అపార్ట్మెంట్స్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం ప్రెజెంట్ మాకు ఏంటంటే విశాఖపట్నంలోని మెయిన్ బ్రాంచ్ ఉంది రాజాము చీపురుగల్లో కూడా బ్రాంచ్లు పెడతాము రాబోయే కాలంలో ఇంకా విస్తృతంగా కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం మేము మురళీనగర్ ఉంటున్నాము కరోనా టైంలో నేను ఆయన నాకు జస్ట్ పరిచయం అయ్యారు అంటే పరిచయం అంటే పేపర్లో చూసి ఆయనకి కలిసాం అంటే వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి ఆ టైంలో నా సైట్లో మేము వేస్తామండి అండి మీరు ఎక్కడైనా తీసుకుంటే తీసుకుని అని చెప్పారు మేము అప్పుడు కరోనా టైంలోన నేను మూడు నాలుగు సైట్ చూపించారు వెళ్ళాము చూసాము చూసి అక్కడ చాలా మంది చాలా కంపెనీలు రేట్లు చూసి వీరికి అప్పటికి మేము పది కంపెనీలు చూసాం అన్ని పదివేలు సరే మనకి ఏడు వేలుకి ఎనిమిది వేలకు వచ్చాయి అలాగే అన్ని కంపెనీలు చూసాను కంపేర్ చేసాము కంపేర్ చేసి కరోనా ముందున అంటే కరోనా టైంలో నేను అమౌంట్ ఇచ్చాను ఆయనకి పద్దెనిమిది లక్షలు ఇచ్చాను ఈలో కరోనా వచ్చింది జీవితాను లేవు డబ్బులు ఐదు వేలు ఉండిపోయాయి ఆయన రోజుకోసారి నాకు ఫోన్ చేస్తాడు సార్ నేను ఊరు వెళ్ళిపోయాను మీరు ఇది అయిపో ప్రాబ్లం లేదు మీకు అమౌంట్ భయపడకండి నేను భయపడడం లేదండి ఎందుకంటే మీరు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు ఎందుకంటే ఒకసారి ఒక మనిషిని చూసామంటే ఆ మనిషి వాళ్ళకి వాల్యూని చేసేయాలం నేను రిటైర్ అంపలే అండి మీరు రిటైర్ అంపాలండి నాకు వచ్చిన పెన్షన్ నాకు వచ్చిన డబ్బుల్ని నేను ఆయనకి ఇచ్చాను ఒకవేళ రేపు ఉదయం ఆయన ఏమైనా ఇచ్చేస్తే నాకు ఇంత నష్టమే కానీ ఆయన వల్ల నమ్మకం మనిషి మీద నమ్మకం ఒకసారి వెళ్తే రెండోసారి మనం కంపల్సరీ నాకు భూమి ఉండేది ఆ భూమి చూడడానికి నేను భోగాపురం వచ్చాను ఐక్యవరం దగ్గర ఉంది ఆ ఎక్కివరం దగ్గర భూమి చూడడానికి వచ్చేటప్పుడు నేను భోజనం హోటల్లో అక్కడ గోకుల్ అనే బో ఒక హోటల్ ఉంది ఆ వెజిటేరియన్ మీల్స్ చేస్తున్నాను నేను చేస్తుంటే సురేష్ అండ్ రాము వాళ్ళు బైక్ మీద అక్కడికి వచ్చారు నేను భోజనం చేస్తుంటే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటే ఒరిజినల్కి జరిగింది మీకు చెప్తున్నాను అయితే మాట్లాడుకుంటే ఏంటయ్యా మీరు మాట్లాడుకుంటున్నారు ఏంటి దీని గురించి అంటే మీలా శ్రీభూల్ వాళ్ళు సార్ అన్నారు అయితే మీకు ఏవైనా స్థలాలు ఉన్నాయంటే వాళ్ళు చెప్పారు సార్ పలాంటి సోయన్ సో దగ్గర ఇలాగ ఏడు వేల ఐదు వందల రేటు ఉంది మీకు బాగానే ఉంటుంది టౌన్ దగ్గర అన్నారు సరే అయితే చూపించండి అని నేను ఆ బైక్ మీద వెళ్ళాను ఈ వయసులో నాకు ఇంచుమించి యాభై నాలుగు సంవత్సరాలు అయినా బైక్ మీద వెళ్ళి చాలా ఇబ్బందులు గురయ్యాను ఇంత డిస్టెన్స్ ఈ పల్లెటూర్లు ఈ వాతావరణం చూసి భయపడ్డాను ఇదేంటి ఎంత దూరం తీసుకుని అని భయపడ్డాను అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది బీచ్ రోడ్డు కోస్టల్ కారిడార్ రోడ్ కూడా ఉంది అక్కడికి ఒక ఐదు వందల అడుగుల దూరంలో ఉంది ఇది కొల్లయి వలస ల్యాండ్ అనమాట వీళ్ళు కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి అది చూసిన తర్వాత ముందు అసలు ఆ రెడ్ సాయిల్ చూసిన తర్వాత నాకు ఒళ్ళు పులకరించింది రెడ్ సాయిడ్ అని నాకు చాలా ఇష్టం దానిలో ఒక్కసారి కుడకాలు పెట్టి ఇంత తీసి బొట్టు పెట్టుకున్నాను నేను కుంకుమలా ఫీల్ అయ్యాను నేను ఫస్ట్ అంటే నేచురల్గా చెప్తున్నాను పోగడమని కానీ ఇంకోటనే కాదు ఫీల్ అయ్యి కొద్దిగా బొట్టు పెట్టుకొని కుడకాలు పెట్టి కొద్దిగా నెత్తి మీద వేసుకున్నాను వేసుకున్న తర్వాత తండ్రి నాకు ఇక్కడ తెచ్చిపెట్టావా పెట్టావా అయితే అడిగాను ఎంత డిస్టెన్స్ ఉంది రేపు ఫ్యూచర్లో నేను ఆలోచించాను కోస్టల్ కారిడార్ రోడ్డు పడుతుందన్నారు ఇది ఎంతవరకు నిజమని నాకు చూపించమన్నాను చూపిస్తే ఇదిగోండి సార్ ఇంత డిస్టెన్స్లో ఉందని చూపించారు వన్ ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ బీచ్ రోడ్ కూడా చూపించారు ఇక్కడికి సిక్స్ కిలోమీటర్స్ హైవే ఉంది ఇక్కడికి ఒక సిక్స్ కిలోమీటర్స్ మన ఎయిర్పోర్ట్ ఉంది ఇవన్నీ నేను చూపించిన తర్వాత ఇది ఎంతవరకు నిజమని ఆ రాత్రి అంతా ఆలోచించారు ఆలోచించి నెక్స్ట్ డే సార్ దగ్గరికి వెళ్ళాను ఈ పొరవాలు తీసుకుని వెళ్ళారు సార్ అంటే ఎవరో అనుకున్నాను నేను చూసిన తర్వాత చిన్నపిల్లలాగా అనిపించాడు ఫస్ట్ చూసిన తర్వాత చూసిన తర్వాత మనిషిని చూస్తే నేను సామాన్యంగా వాళ్ళ తాలూకా క్యారెక్టర్ నేను ఆలోచిస్తాను చూసిన తర్వాత ప్లీజ్ అయిపోయారు ఇంత ధనవంతుడు ఇంత పెద్దోడు కూడాను ఏంటి ఇలాగా ఉన్నాడని అతను హక్ చేసుకున్నారు హక్ చేసుకున్న తర్వాత అప్పుడే నాకు పడిశారు అతను అతను ఎప్పుడే హక్ చేసాడు అప్పుడే నన్ను పడిశాడు అతను పడిసిన తర్వాత నాకు ఇలా రేట్కి ఇవ్వాలి సార్ ఇవన్నీ అంటే దానికే ఉందండి మీ రేట్ నీకు ఇస్తానులేండి పర్వాలేదు అయితే నాకు టైం ఇవ్వండి అన్నాడు ఫస్ట్ నేను చెప్పింది అంటే నాకు ఎక్కువ స్థలం కావాలి నాకు టైం ఇవ్వండి అన్నారు దానికి ఏముందా తీసుకో అని అన్నారు ఎంత టైం ఏంటని చెప్పలేదు నేను అతను అడగలేదు అయితే ఎంత కావాలి నాకు రెండు వేల ఐదు వందల గజాలు కావాలి అలాంటివి ఉన్నాయన్న అవి చిన్నపిట్లో ఉన్నాయో లేవే అయితే మళ్ళీ రెండో రోజు మళ్ళీ ఆలోచించి చెప్పారు పలాన దగ్గర ఉంది అది మీకు ఇప్పిస్తానులేండి అని అన్నారు ఇప్పిస్తానంటే సర్లేండి అని తీసుకున్నాను తీసుకున్న తర్వాత నాకు స్థలం నచ్చింది నచ్చిన తర్వాత మా బ్రదర్ని నాకు చెప్పాను నేను అతను ఒక రెండు వేలు గజాలు తీస్తున్నాడు ఇంకొక బ్రదర్ ఇలా రెండు వేలు గజాలు తీస్తున్నాడు మా సిస్టర్ ఒక రెండు వేల గజాలు తీస్తున్నాడు మా ఫ్యామిలీలోని ఇంచుమించి పదిహేను వేల గజాలు స్థలం అనుకోకంఠాలు సెట్ అయింది అంటే